చేస్తున్నావు? అప్పుడే బాల్ తీసుకొని ఆడతాడు వాడు. బీరువా కిందకు పోయింది. ఇప్పుడు ఏం చేస్తావు? తీసుకురాపో. పోయి వండుకుంటాడు. పడుకొని తీస్తాడు చూడండి, మంచిగా తీస్తాడు వాడు బాల్. ఏదమ్మా బాలా? తీసుకురా, బాల్ తీసుకురా. తీ బాల్ తీ. దొరికిందా? బాల్ దొరికిందా? బాల్ ఎక్కడుంది? బాల్ తే గిమి. అగో కాలుతోటి మంచిగా తీస్తాడు వాడు. అగో తీయమ్మ, తీ బాల్. అగో ట్రై చేస్తున్నాడు. అమ్మా అరే మొత్తం పెట్టాడు. మెల్లిగా మెల్లిగా మా అవుతుంది. బాలే బాల్ బ్యాట్ తీసుకుంది, బ్యాట్ తీ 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 బాల్ తీయమ్మ. గును గును బాల్ తీ తీ. అన్నీ తెలుసు వాడికి, ఏది ఎట్లా తీయాలి ఏంటని. ఆ మా కష్టపడుతుండమ్మా. తీయమ్మ తీ. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. తీ ఓమే అక్కడుంది, తీసుకో అక్కడుంది. తీయమ్మ బాల్ తీ తీ బాల్ తీసుకో గున్ను. బాల్ ఏది? తీ బాల్ తీ తొందరగా. ఆ బాల్ తీ. అవి అక్కడ ఉంది బాల్, అవి అక్కడ.